Hey guys, welcome back to my channel. So Bigg Boss season eight promo అయితే డే ఎయిట్ది వచ్చేసింది. సో ఈరోజు మండే అండ్ ఈరోజు నామినేషన్స్ ఉంటాయి కదా. సో నామినేషన్స్లో ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఎవరిని నామినేట్ చేసినారు, ఎందుకు నామినేట్ చేశారు అనేది ప్రోమో ప్రకారం చూసుకుంటే ఫస్ట్ నామినేషన్స్ ఏంటంటే ఒక్కొక్కరు ఇద్దరి మీద కలర్ వేసి కలర్ పోసి నామినేట్ చేయాలన్నమాట. సో అట్లా మన సీతు నామినేట్ చే సీతు అయితే విష్ణుప్రియ నామినేట్ చేసింది. ఏంటి రీజన్ అంటే మీరు బయట ఫ్రెండ్స్ని పెట్టుకొని వచ్చి వాళ్ళని ఫాలో అవ్వమని చెప్పి మీరు ఫాలో అవ్వచ్చు, కానీ అది వేరే వాళ్ళని ఫాలో చేయమని చెప్పొద్దు అని చెప్పేసి అయితే ఆ రీజన్తో విష్ణుప్రియ నామినేట్ చేసింది. అండ్ ప్రేరణనైతే యాజ్ యూజువల్గా మనకు తెలిసినట్టే ఏదైతే లాస్ట్ వీక్ టాస్క్లో జరిగిందో చెత్త కుప్పల నుంచి తీసి పెట్టినందుకు తను అది పెట్టుకొని ఈసారి మళ్ళీ ప్రేరణ నామినేట్ చేసింది. ఇదేందో వీళ్ళ గొడవ నాకు అర్థం కాదు. లాస్ట్ వీక్ అంతా కుక్కర్ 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 అని చెప్పేసి నామినేషన్స్ అంతా సాగదీసినారు. ఈ రోజు వచ్చేసి చెత్తకుప్ప చెత్తకుప్ప అని చెప్పేసి నామినేషన్స్ అయితే చేస్తున్నారు. వీళ్ళకి వేరే పాయింటే లేదా అసలు? వీళ్ళు గేమ్ ఆడుతున్నారా? అన్ని నాన్ సెన్స్ గొడవలు అనమాట, ఒక్కటి కూడా పనికొచ్చే గొడవలు ఉండవు. అండ్ నెక్స్ట్ అబ్బాయి అయితే మన ఆదిత్య నామినేట్ చేసినాడు. ఎందుకు అనంటే ఇన్వాల్వ్మెంట్ లేదు అని చెప్పేసి ఆదిత్య నామినేట్ చేసిండు. సో అదన్నమాట. నెక్స్ట్ మన సోనియా వచ్చేసి నైనిక నామినేట్ చేసింది. ఎందుకనంటే సేమ్ రీజన్, మీ క్లాన్లో వాళ్ళు చెత్తకుప్పలో నుంచి తీసి పెట్టినప్పుడు అది చెత్త కుప్పలోంచి తీసి పెట్టినా వాళ్ళు కడగాలి అని చెప్పేసి అని అంటే నైనిక అనింది అది నేను చేయలేదు కదా గొడవ అని అంటే, నువ్వు చేయకపోయినా నీ క్లాన్ మెంబర్స్ చేసినారు కదా, you are representing your clan కాబట్టి నేను నిన్ను నామినేట్ చేస్తున్నాను అని చెప్పేసి సిల్లీ రీజన్ అనవసరంగా నైనికను నామినేట్ చేసింది. ఎందుకనంటే తనకి తనకి తెలుసు సోనియాకి నైనిక ఈ వీక్ నామినేషన్స్లో ఉండదు, లేకపోతే నైనిక గేమ్ బాగా ఆడుతుంది కాబట్టి నైనికని అయితే టార్గెట్ చేసి తనని వాంటెడ్లీ నామినేట్ చేసిందేమో అని నాకైతే అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నైనికన్ సీతను కూడా నైనిక సారీ సోనియా సీతాను కూడా నామినేట్ చేసింది అనమాట ఫర్ సేమ్ రీజన్, చెత్తకుప్ప రీజన్ అనమాట. చెప్పాను కదా గైజ్, వీళ్ళకి ఒక పాయింట్ కావాలంతే, ఆ పాయింట్ పట్టుకొని అందరూ సాగుతారు, వీళ్ళ ఓన్ పాయింట్స్ వీళ్ళకు ఉండవు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఫైనల్గా నామినేషన్స్లో ఎవరెవరు ఉన్నారు అని అంటే విష్ణుప్రియ నామినేషన్స్లో ఉంది, నైనిక, నిఖిల్, ఓం, పృథ్వీ, మణికంఠ, భాష అండ్ సీత అయితే నామినేషన్స్లో ఉన్నారు. సో సో ఎందుకు వీళ్ళు యాక్చువల్గా కొట్టుకున్నారు ఏంటి అనేది మనం యాక్చువల్ ఎపిసోడ్లో చూద్దాము. This is all about this video. Thank you so much for watching. And me opinion ఏంటి అనేది షేర్ చేయండి. నిజంగా మన సోనియా నైనికని అనవసరంగా నామినేట్ చేసిందా? అండ్ సీతు వచ్చేసి వాంటెడ్లీ సిల్లీగా ఆ పాయింట్ పట్టుకొని లాగుతుందా? అంటే తను ఆ పాయింట్ని స్పోర్టివ్గా తీసుకోకుండా సిల్లీగా వాగుతుందా లాగుతుందా ఈ పాయింట్ని అని చెప్పేసి మీకేమనిపించింది అనేది let me know in the comment section. Thank you.